హలో అండి, welcome back to my channel Teluginti Harivillu. ఈరోజు మనం మేము కాంచీపురం గోల్డెన్ టెంపుల్ అలా వెళ్ళామని చెప్పాను కదండి. అలా ఇక్కడ గోల్డెన్ టెంపుల్ దగ్గర ఇచ్చారు అని చెప్పాను ముందు వీడియోలో. మనం అభిషేకం చేసిన తర్వాత ఇదిగోండి ఆ బ్యాగ్లో అమ్మవారి ఫోటో ఒకటి, అభిషేకం నీళ్ళు డబ్బా ఒకటి, ఇదేమో కుంకుమ ప్యాకెట్, అమ్మవారి కుంకుమ ప్యాకెట్ ఒకటి, అలా ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చారు. ఇదేమో పసుపు తాడు, కర్పూరం, ఇది కూడా కర్పూరమే. మేము అందరికీ ఇచ్చారు కదా, మాకు ఐదు బ్యాగులు వచ్చినాయి. ఐదిట్లో ఇవన్నీ ఉన్నాయి. ఇదేమో గంధం ప్యాకెట్ కొన్నానండి అక్కడ. ఇదేమో కుంకుమ, కుంకుమ డబ్బా కూడా కొన్నాను. అసలు గంధం ప్యాకెట్ ఎంత సువాసన ఉందంటే అండి, అసలు చెప్పలేనంత వాసన, అసలు అంత బాగుంది. నాకైతే మాత్రం భలే నచ్చిందండి. నేను పంచలోహాల విగ్రహం ఒకటి కొన్నానని చెప్పాను కదా, ఇదే పంచలోహాల విగ్రహం. చాలా బరువు ఉంది, చాలా బాగుంది. బాగుందనిపించి ఎలాగైనా అమ్మవారి గుడికి వెళ్ళాం కదా అని తీసుకున్నాను అనమాట. కాస్ట్ ఎంతో పడిందండి, పద్దెనిమిది వందలు ఎంతో పడింది. ఇవి అయితేనేమో అందరికీ మా ఆడపడుచులందరికీ గాజులు తీసుకున్నాను. ఇంకా ముందు ఆ రోజు రాగానే అందరికీ పంచిపెట్టేశాను. అందరికీ వీడియో మాట గుర్తులేదు. ఒక పది డజన్లు గాజులు తీసుకున్నాను మొత్తం కలిపి. ఇదేమో కాంచీపురంలో తీసుకున్నానండి. కాంచీపురంలో ఇక్కడ మన మనం ఎక్కడైనా తీసుకుంటే గాన లక్ష్మీదేవి ఏనుగులు నీళ్ళు పోస్తున్నట్టు, ఏనుగుల తొండాలతో నీళ్ళు పోస్తున్నట్టు ఉంటుంది. ఇది చూసారా, చెడుకు గరడతో ఉంటుంది అమ్మవారు. కాంచీపురంలో మాత్రమే దొరికిద్దండి ఇది. కంచి కామాక్షి అమ్మవారి గుడి గుడి దగ్గర మాత్రమే దొరికిద్ది కామాక్షి దీపం ఇది. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది అసలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.